Breaking news చూస్తున్నాం. నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ లో పోలీసుల తనిఖీలు కొనసాగుతున్నాయి. నారాయణ నివాసంలో కూడా సోదాలు చేస్తున్నారు పోలీసులు. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో నగదు డంప్ చేశారన్న ప్రచారం జరుగుతోంది. నగదు డంప్ చేశారన్న ప్రచారంలో వాస్తవం లేదంటోంది మరోవైపు టీడీపీ. సోదాల నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూడొచ్చు. నారాయణ నివాసంలో, నారాయణ మెడికల్ కాలేజీలో పోలీసుల సోదాలు కొనసాగుతున్నాయి. భారీగా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ముందే డంప్ చేసి ఉంచారు నగదు అన్న సమాచారం మేరకు పోలీసు తనిఖీలు కొనసాగుతున్నాయి. అయితే నగదు డంప్ చేశారన్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు అంటూ టీడీపీ కొట్టిపారేస్తోంది. సోదాల నేపథ్యంలో భారీగా మోహరించిన పోలీసులను కూడా మనం చూడొచ్చు. కాలేజ్ లోపలికి వెళ్లే ఎంప్లాయీస్ ని కూడా పోలీసులు ప్రశ్నిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఏకకాలంలో అటు నారాయణ నివాసంలో, ఇటు నారాయణ మెడికల్ కాలేజ్ లో నెల్లూరులో సోదాలు కొనసాగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. టీవీ నైన్ ప్రతినిధి మురళి మరింత సమాచారం అందిస్తారు. మురళి, నారాయణ మెడికల్ కాలేజ్ నెల్లూరులో జరుగుతున్న సోదాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉంది? ఏం తేల్చారు పోలీసులు?
దాదాపు మూడు గంటలకు పైగా సోదాలు అనేటివి కొనసాగుతూ ఉన్నాయి. నారాయణ మెడికల్ కాలేజ్ అలాగే నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఉన్నటువంటి నారాయణ నివాసంలో కూడా ఈ సోదాలు జరుగుతూ ఉన్నాయి. అయితే భారీగా పోలీసులు ఇక్కడ చేరుకున్నారు. సోదాలు అనేటివి మొత్తం ఆ కళాశాలలో ఉన్నటువంటి అన్ని విభాగాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం, పోలీసులను వివరణ అడిగినటువంటి సందర్భంలో పోలీసులు చెప్తున్నటువంటి మాట, మేము సోదాలు చేపట్టడం లేదు, డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అలాగే డ్రగ్స్ కంట్రోల్ ఆఫ్ ఏపీ అధికారులు సోదాలు చేస్తున్నారు కాబట్టి వారికి మేము భద్రత కోసమే ఇక్కడికి వస్తామని వచ్చామని చెబుతున్నారు. కానీ అసలు ఉద్దేశం మాత్రం ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో నగదు అనేది ఎన్నికల ప్రచారం కోసం, ఎన్నికల నిర్వహణ కోసం భారీగా ఇక్కడ డంప్ చేశారు. సో అందుకోసమే సోదాలు జరుగుతున్నాయని ఒక ప్రచారం అయితే బయటకు జరుగుతోంది. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ పోలీసులు భారీగా చేరుకున్నట్టు కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నారాయణ కళాశాల సిబ్బంది కానీ అలాగే టీడీపీ శ్రేణులు కూడా ఇది కావాలని ఎన్నికల సమయంలో భయభ్రాంతులకు గురి చేసేందుకు ఈ సోదాలు అనేవి చేస్తున్నారు. నగదు డంప్ చేశారన్నటువంటి మాట వాస్తవం కాదు, అలాంటి అవసరం కూడా మాకు లేదన్నటువంటి విషయాన్ని వాళ్ళు చెబుతున్నారు. అయితే దాదాపు మూడు గంటలుగా సోదాలు చేస్తూ ఉన్నారు. ఈ సోదాల్లో ఇప్పటి వరకు కూడా ఎలాంటి విషయాలు బయటపడ్డాయి అన్నటువంటి విషయం ఎక్కడా కూడా అధికారుల నుంచి సమాచారం అయితే లేదు. ఇంకా కొద్దిసేపు ఈ సోదాలు అనేటివి కొనసాగేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి అధికారికంగా అధికారులు ఏం చెప్తారనేది కూడా దానికి కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. సోదాల తర్వాత దీనిపై టీడీపీ కూడా స్పందించేటువంటి అవకాశం ఉంది. కావాలని ఈ సోదాలు చేపడుతున్నటువంటి వాదనను తెరపైకి తెస్తున్నారు కాబట్టి కాసేపట్లోనే దీనికి సంబంధించి అధికారుల వివరణ తర్వాత వారు మాట్లాడేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది.
Right రైట్ మురళి, అది టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ దృశ్యాలు మనం చూస్తున్నాము. నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజ్ లో తనిఖీలు కొనసాగుతున్నాయి. అదే కాలేజ్ ప్రాంగణంలో ఉన్న నారాయణ నివాసంలో కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ముందు జాగ్రత్తగా అక్కడ ఆల్రెడీ డబ్బులు డంప్ చేసై ఉంచారు అన్న సమాచారం మేరకు తనిఖీలు కొనసాగుతున్నాయన్న ప్రచారం అయితే జరుగుతోంది. కానీ దీన్ని టీడీపీ ఖండిస్తోంది. మూడు గంటలుగా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే పోలీసు నుంచి రాలేదు. ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి కాబట్టి ఆ తర్వాత వివరాలు బయటికి వెల్లడించే అవకాశం ఉంది.